నాగ‌భూషణం ఎస్వీ రంగారావు చివరి రోజుల్లో ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసా? తెలుగు సినిమా పరిశ్రమలో చంద్రమోహన్ దిగ్గజ నటుడు. ఆయన పోషించిన పాత్రలు తెలుగు ప్రేక్షకులను అలరింపచేశాయి. ఆయన ఐదు తరాల నటులతో పనిచేశారు. tollywood ఘనమైన చరిత్ర ఉన్న చంద్రమోహన్ ఇటీవల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా మందికి తెలియని విషయాలను వెల్లడించారు. ముఖ్యంగా తన నటనతో ప్రేక్షకులను అలరించిన సీనియర్ నటుడు నాగ‌భూషణం గురించి చెప్పారు. నాగ‌భూషణం చివరి దశలో డబ్బులు లేక చాలా ఇబ్బందులు పడ్డారని తెలిపారు. హైదరాబాద్ గాంధీనగర్లో అవుట్ హౌస్ లో భార్యతో గడిపిన ఆయనను చూస్తే చాలా జాలి వేసిందన్నారు. అలాగే పిల్లల పెంపకం సరిగా లేని కారణంగా హరినాథ్, ఆర్ నాగేశ్వరరావు, ఎస్వీ రంగారావు, రేలంగి పిల్లలు చెడు అలవాట్లకు గురై వారిని దెబ్బతీశారని తెలిపారు. ఎస్వీ రంగారావు కుమారుడైతే ఆయన తాగి వదిలేసిన మందు తాగేవాడన్నారు. వంద రెండొందలు ఇవ్వమని ప్రాధేయపడేవారని వివరించారు. రేలంగి కుమారుడు చాలా సంపాదించినా ఆయన కొడుకు ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేశాడని చెప్పారు. అందుకే కెరీర్ బాగా ఉన్నప్పుడే ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోవాలని చంద్రమోహన్ అన్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.